Welcome back to our channel Noora Kitchen. Bombay chutney చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. దోశ లేకైనా ఇడ్లీ లేకైనా పూరీ లేకైనా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. చాలా అంటే చాలా సింపుల్గా తయారైపోతుంది ఈ బొంబాయి చట్నీ. చూడండి, చక్కగా రెడీ అవుతుంది బొంబాయి చట్నీ. తయారీ విధానం చూద్దాం. శనగపిండి జల్లిపెట్టి తీసుకోవాలి, పసుపు వేసుకోవాలి పావు టేబుల్ స్పూన్, రుచికి సరిపడా సాల్ట్ వేసి నీళ్ళు వేసి బాగా కలుపుకోవాలి. పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు, టమోటా ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, తిరువాత గింజలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇలా వేయించుకొని కలర్ చేంజ్ అయ్యేట్టుగా ఫ్రై అయ్యాక శనగపిండి కలిపిన నీళ్ళు వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని కలిదిప్పుకుంటూ ఉడికించుకోవాలి. చాలా సింపుల్గా తయారైపోతుంది. చూడండి, కాస్త ఉడకాలి. ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా ఉడుకుతున్నాయి. ఉల్లగడ్డలు ఉడికించి ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా ఇలా బొంబాయి చట్నీలో వేసుకోవాలి. ఇలా వద్దనుకుంటే ఫ్రై చేసేటప్పుడే కరివేపాకు, తర్వాత గింజలు వేగేటప్పుడే సన్నగా తరిగి ఫ్రై చేసేసి అలా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఉల్లగడ్డ ముక్కలు వేసుకుంటే బొంబాయి చట్నీలో. చూడండి, కాస్త ఉడికితే సరిపోతుంది. చాలా సింపుల్గా తయారైపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చక్కగా ఉడికింది చూడండి. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా రెడీ అయిపోయింది. నేనైతే ఈ బొంబాయి చట్నీ పూరీలేకి చేశాను. దోశ, ఇడ్లీలేకి కూడా చాలా బాగుంటుంది. Thank you for watching video.